Doctor Ramulu Kothapalli. NAMASKRUTHI YouTube ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచాల్సిందిగా కోరుతూ, ఇప్పుడు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం తెలుగు చదువుతున్నటువంటి విద్యార్థులకు ఆ పాఠ్యాంశాలలో ఉన్నటువంటి పద్య భాగం శ్రీకృష్ణ రాయబారం అనేటటువంటి పాఠంలోని స్టార్ గుర్తు కలిగినటువంటి పద్యాలలో రెండవ పద్యము. ఈ పద్యాన్ని ప్రతిపదార్థ తాత్పర్యాలతో సహా వివరించడం అనేది జరుగుతుంది. ఇందులో విద్యార్థులకు తేలికగా అర్థమయ్యేటట్టుగా, ఆ ప్రతిపదార్థాలు తేలికగా వారు గ్రహించగలిగేటట్టుగా ఏ పాదానికి ఆ పదం ఇక్కడ ప్రతిపదార్థాలని వివరించి రాయడం అనేది జరిగింది. అది గుర్తుండడం కొరకే, ఎందుకనంటే మనకు ఏ పాదము ఆ పాదానికి ఏ పదాలు గుర్తుంటే మనం తొందరగా మనం పద్యం మొత్తానికి సంబంధించిన ఆ అర్థాలను మనం రాయడానికి, గుర్తుంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఉద్దేశంతో విద్యార్థులకు తేలికమైనటువంటి విధానంలో ఈ పాదాల వయసుగా ఈ యొక్క అర్ధ తాత్పర్యాలని, ప్రతిపదార్థాలని ఇక్కడ వివరించడం అనేది, రాయడం అనేది జరిగింది. ఇకపోతే ఈ పద్యం శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ యొక్క కుమారులు, నీ తమ్ముని కుమారులైన పాండవులు చాలా గొప్పవారు. వారు నీ కళ్ళ ముందే కొట్టుకుంటుంటే అలాగే చూస్తూ ఉంటావా? ఎంతవరకు సమంజసం అది? ఇది నీకు మంచిదా? నీ కుమారులకు మంచిదా? నీ వంశానికి మంచిదా అని ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలోని. కాబట్టి రోజు మనం ఆ రోజు భారతంలో జరిగినటువంటి ఈ పద్య సారాంశమైన, ఈ రోజు జరుగుతున్నటువంటి భారతంలోని అనేక రకాల సందర్భాలలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాలు, జగడాలు, అన్నదమ్ముల మధ్య జరుగుతున్న గెట్టు పంచాయతీలు, ఆస్తి తగాదాల విషయంలో ఒకరినొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం కూడా జరుగుతుంది. కన్న తల్లిదండ్రుల ముందు వందల మంది సమక్షంలో మనకు ఎన్నో రకాల దారుణాలు, హత్యలు, యుద్ధాలు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ పద్యం ఏం చెప్తుందయ్యా అంటే, వీరును వారు పండితులు, వీరును వారు పండితులు, విక్రమవంతులు, బాహు గర్వ దుర్వారులు, పూనిరిక్త భవరంబున ఆరడి చావంబోవా, ఎట్లూరక ఉండవచ్చు, ఎట్లూరక ఉండవచ్చు, కడునొప్పెడు మేనులు వాడి కైదువుల్ కూరగ నాటిన, పుడమి కూలుట కకట, పుడమి కూలుట కకట ఓర్వవచ్చునే. ఈ పద్యంలో వీరును అనగా ఈ కౌరవులు, వారును అనగా ఆ పాండవులు, పండితులు అనగా చదువుకున్న వారైనటువంటి జ్ఞానులైనటువంటి వారు, విక్రమవంతులు అంటే పరాక్రమమైనటువంటి వారు, బాహుగర్వ దుర్వారులు అంటే భుజబలం వల్ల అడ్డగించరాని వారు, పూని అంటే ఉద్యమించి, రిక్త భవరంబున అంటే వ్యర్థమైనటువంటి, అంటే తమలో తామకు ఏర్పడిన వ్యర్థమైన తగాదాల వల్ల, అదేగా పూని రిక్త భవరంబున అంటే ఆరడి జావంబోవా అంటే వ్యర్థంగా చచ్చిపోవడానికి, మరణించడానికి సిద్ధంగా ఉన్నారయ్యా. నీవు ఎట్లూరక ఉండవచ్చున్, ఎట్లా ఊరకుంటున్నావో చూస్తూ, కడు నొప్పెడు మేనులు అంటే వాడి కైదువుల్ అంటే, వాడి కైదువులు అంటే వాడి అంటే పదునైన, కైదువులు అంటే బాణాలు, ఆయుధాలు. కూరగ నాటినన్ అంటే దూసుకుపోయి కుచ్చుకోగా, కడు నొప్పెడు, కడు అంటే మిక్కిలి, నొప్పెడు మేనులు అంటే ఆ కౌరవుల పాండవుల సుకుమారమైన శరీరాలు పుడమి కూలుట కకట అంటే పుడమి కూలుటకు అంటే భూమి మీద పడిపోతారు కదా, బాణాలు శరీరాలకు తగిలి భూమి మీద పడిపోతారు, చచ్చిపోతారు కదా, భూమి మీద పడిపోతారు చివరికి ఎవడైనా. కాబట్టి పుడమి గూలుట కక్కట అయ్యో, కక్కట అంటే అక్కట అంటే అయ్యో, ఓర్వబుచ్చుని సహింపజాలమా, చూస్తూ ఉండగలమా అని ఈ ధృతరాష్ట్రునికి శ్రీకృష్ణుడు పూసగుచ్చినట్లుగా చెప్తున్నాడు జరగబోయేది. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ కౌరవులు ఈ పాండవులు మంచి జ్ఞానవంతులు, మంచి పరాక్రమవంతులు, భుజబలం కలిగి ఉన్నవారు, వారిని ఎవరు అడ్డగించలేని వారు, యుద్ధంలో గెలివి వారిని ఓడించలేని వారు.
అలాంటి గొప్పనైనటువంటి కుమారులని కలిగిన నీవు, నీ తమ్ముని కుమారులు కౌరవులు పాండవులు అనవసరంగా పూనిరిత్తభవరం అనవసరంగా వ్యర్థమైనటువంటి తమలో తామకు ఏర్పడిన వ్యర్థమైన తగాదాల వల్ల, గొడవల వల్ల, యుద్ధం వల్ల వాళ్ళు అనవసర ఆరడి అంటే వ్యర్థంగా మరణించడానికి సిద్ధంగా ఉంటున్నారయ్యా. కాబట్టి నువ్వు అది చూస్తే ఎట్లా ఊరుకుంటావయ్యా, అది కరెక్ట్ కాదు కదా. నీ కుమారుడు నీ కళ్ళ ముందు కొట్టుకొని చస్తుంటే చిన్న విషయానికి ఒక తండ్రిగా, ఒక కుటుంబ పెద్దగా ఎట్లా సహింపగలుగుతున్నావు, ఎట్లా హృదయం నీది హృదయం ఎట్లా ఊరుకోగలుగుతుంది అని ఇక్కడ శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు. ఈ పద్యం ఈరోజు ఆ రోజు భారతంలో కురుక్షేత్రం జరగడానికి ఒక భవిష్యత్ వాణిలాగా శ్రీకృష్ణుడు చెప్పినా కూడా ధృతరాష్ట్రుడు వినలేదు. పుత్రవాత్సల్యం వల్ల. పోతే పోయిందిలే, నా తమ్ముడికే కదా నేను అర్ధరాజ్యాన్ని ఇచ్చేది అని అనుకోలే, నా కుమారులకి అంతా రాజ్యం కావాలనుకున్నాడు, చివరికి అంతమయ్యారు అనేటటువంటిది పద్యం సందేశం. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం సమాజంలో ఈ పద్యం ఇచ్చే సందేశం ఏంటయ్యా అంటే, అనవసరమైనటువంటి విషయాలలోకి ఎంటర్ అయ్యి అనవసరంగా గొడవలకు ఆస్కారమయ్యి ఆ గొడవల్లో మనం కూడా లీనమయ్యి అన్ని సకలాన్ని సర్వాన్ని కోల్పోవడం అనేది కరెక్ట్ కాదయ్యా. అలా మన కళ్ళ ముందు మన వాళ్ళు ఎవరన్నా ఆ వ్యర్థమైనటువంటి గొడవలలో తల తూర్చితే మనం చూస్తూ ఊరుకోకూడదు అనేటటువంటి సారాంశాన్ని పద్యం ఇస్తుంది. కానీ ఈరోజు సమాజంలో అన్నదమ్ములు తల్లిదండ్రులు పంచిచ్చిన ఆస్తులు పంచుకొని అక్కడ గొడవ పడుతూ ఉంటారు, గెట్టు దగ్గర గొడవ పడుతూ ఉంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, చివరికి చంపుకుంటారు. ఒక్కొక్కడికి ఎకరాలు ఎకరాలు పంచిచ్చినా, లక్షల లక్షల ఆస్తులు పంచిచ్చినా, కోట్ల ఆస్తులు పంచిచ్చినా 1000 రూపాయల కాడ, 100 రూపాయల కాడ, లేదా గెట్టు దగ్గర గింత కొంచెం స్థలం దగ్గర వాళ్ళు వారి తనువుల్నే కోల్పోయేటటువంటి గొడవలకు వాళ్ళు ఆస్కారమై అశువులు వాస్తూ ఉంటారు తల్లిదండ్రుల ముందు, వందల మంది సమక్షంలో. ఈరోజు మనం సమాజంలో అన్నీ చూస్తున్నాం. అందుకనే ఈ పద్యం ఇచ్చే సందేశం, మనం తుచ్చమైనటువంటి వ్యర్థమైన గొడవలకి మనం కారణం కాకూడదు, అందులో మనం పాల్గొనకూడదు. పాల్గొనే వాళ్ళని మన వాళ్ళు ఉంటే, మన వాళ్ళు ఉన్నా ఇంకెవరున్నా వారిని సమర్థించకూడదు, సముదాయించాలి, అంటే ఆపాలి అని అర్థం ఇక్కడ. కాబట్టి ఈ సృష్టిలో ఇద్దరు వ్యక్తులు కావచ్చు, ప్రపంచంలో ఈ మానవ సమాజంలో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవే కావచ్చు, రెండు దేశాల మధ్య యుద్ధమే కావచ్చు, మొదటి ప్రపంచ యుద్ధమే కావచ్చు, రెండవ ప్రపంచ యుద్ధమే కావచ్చు, వీటికి అన్నిటికీ కారణం ఏంటంటే ఇవన్నీ కూడా వ్యర్థమైనవే.
కాకపోతే కొంతమంది వారి యొక్క ఈగోస్ని సాటిస్ఫాక్షన్ చేసుకోవడంలో జరిగినటువంటి లోపాల ఫలితమే ఈ యొక్క యుద్ధాలు, గొడవలు, కోపాలు, తాపాలు అని మనం భావించుకోవాలి. కాబట్టి సృష్టిలో అంటే ఈ జగంబులో జగడంబులకు కారణంబు కాంతా కనకంబులే అంటారు. ఈరోజు రష్యా ఉక్రెయిన్ మధ్య జరిగిన, ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య జరిగిన, భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగిన, ఇండియా చైనా మధ్య జరిగినటువంటి యుద్ధాలు, ఏ యుద్ధమైనా, ఏ వ్యక్తి మధ్య జరిగిన యుద్ధమైనా అది డబ్బు కోసం లేదా స్త్రీ కోసం, ఈ రెండింటి కారణంతో అక్కడ ఆ గొడవలు కానీ, రణరంగాలు కానీ, యుద్ధ రంగాలు కానీ జరుగుతాయి అనేది మనం భారతము రామాయణాలని బట్టి, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధాలని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ పద్యం ద్వారా మనం కూడా గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే, ప్రశాంతమైన చిత్తంతో మనం మనుగడ కొనసాగించాలి. అశాశ్వతమైనటువంటి వాటి కోసం వెంపర్లాడి శాశ్వతమైనటువంటి తనువులని, జీవితాలని అల్లకల్లోలం చేసుకోకూడదు, అంతం చేసుకోకూడదు అనేటటువంటి పద్య సారాంశమే ఈ శ్రీకృష్ణ రాయబారంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రునికి పాండవులని కౌరవులను ఉద్దేశించి చెబుతున్నటువంటి పద్యము. పరోక్షంగా మనకు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాడని కూడా మనం గుర్తుంచుకోవాలి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.